కొంచెం ముక్కలు ముక్కలు తీసుకో. జై ఆర్యవైశ్య సేవాసమితి శ్రీకృష్ణనగర్ ప్రతి నెల అమావాస్య రోజున అల్పాహార వితరణ కార్యక్రమం 9 నెలలు పూర్తి చేసుకుని 10వ నెలలో అడుగుపెట్టాం. ఈ 10వ నెల ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా బాగా జరిగింది అందరి సహకారం వల్ల. 8వ తారీఖు ఈరోజు మే నెల 2024 సంవత్సరం 10 నెలలు పూర్తి చేసుకున్న సందర్భంగా నిన్నటి వరకు కూడా బాగా ఫుల్గా వర్షం వస్తుంది. రాత్రి 1 గంట వరకు కూడా కరెంటు లేదు. చాలా భయపడ్డాం ఈ ప్రోగ్రాం ఎలా జరుగుద్దో ఏంటో అని. కరెంటు లేకపోతే వర్షం వస్తుంటే ఎంత ఇబ్బంది అందరికీ తెలిసిన విషయమే. కానీ తెల్లవారేతలకి మన శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారు వర్షాన్ని ఆపేశారు, మా కోసం కరెంట్ ఇచ్చారు, భక్తులు అధిక సంఖ్యలో పంపించారు. అమ్మవారికి మేమంతా రుణపడి ఉంటాం. అమ్మవారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం, దండం పెట్టుకుంటున్నాం, వేడుకుంటున్నాం. ఇలాగే ప్రతి నెల ఈ కార్యక్రమం బాగా దిగ్విజయంగా జరగాలని, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ప్రతి నెల సహకరిస్తున్న మన ఆర్యవైశ్యులకి, ఇతరితర వాళ్ళకి అమ్మవారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని, వాళ్ళ కుటుంబాలకు, కుటుంబీకులకి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఇలాగే ప్రతి నెల అందరూ భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని బాగా వచ్చి పాల్గొని మా సేటు మాకం రాఘవేంద్ర గోపాల్ గారి తమ్ముడు మాకం మల్లికార్జున గారు అన్నదమ్ములు ఈరోజు బాగా సహకరించారు, కోఆపరేట్ చేశారు. వారికి కూడా ధన్యవాదాలు. అలాగే అమ్మవారిని ఒకసారి చూస్తే చూడముచ్చటగా ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఆ గాజులు కానీ, పూలమాలలు, 5 రూపాయల బిళ్ళలు, కాయిన్స్ మాల అద్భుతంగా వచ్చింది అలంకరణ కూడా. అలాగే భక్తులు కూడా పెద్ద సంఖ్యలో బాగా వచ్చారు. చాలా సంతోషం. ఇక్కడ చూస్తే అర్థమైపోతుంది అమ్మవారి అలంకరణ చూడముచ్చటగా ఉన్నారు. దారిన పోయే ప్రతి ఒక్కరు భక్తులు వచ్చి దండం పెట్టుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ప్రసాదం తీసుకొని తిని ఆనందంగా వెళ్తున్నారు.
ఇక్కడ చూడొచ్చు, ఎంత అద్భుతంగా వస్తున్నారు, ఎంత భక్తితో వస్తున్నారు. వీళ్ళందరినీ చూస్తుంటే ప్రతి నెల ఇలాగే అమ్మవారు పంపించి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారు. మా గురువు గారు రాజు గారు, మేము వీరు కొన్ని సంవత్సరాలు ట్రావెల్ చేసాం, సినిమా ఫీల్డ్లో పనిచేసాం. వాడి సేవలు కూడా ఈరోజు అందినాయి.
కార్యక్రమం చేసినందుకు మీకు ధన్యవాదాలు చెప్పాలి.
మీరు పాల్గొన్న రాజు గారు thank you, చాలా సంతోషం.
ఇలాంటి మహాకార్య కార్యక్రమం మేము వచ్చినందుకు మీకు ధన్యవాదాలు చెప్పాలి మేము.
సుధాకర్ గారు మా స్నేహితుడు, ప్రతి నెల వీరి సహకారం సహాయం అందుతుంది, అందిస్తున్నారు. ఇప్పుడు 10 నెలల నుంచి అందించారు. ఇంకా వీరికి ఫలం చేకూరాలి, ఇలాగే అందించాలని కోరుకుంటున్నాను. వీరి సహకారంగా ఉండాలి. వీరికి కూడా ఎల్లవేళ అమ్మవారు ఆశీర్వాదాలను కోరుకుంటున్నాను. Thank you Sudhakar గారు.
జై వాసవి.
అలాగే సినీ ఆర్టిస్ట్ పెద్దలు ప్రతి నెల వచ్చి ఈ కార్యక్రమానికి సేవలు అందిస్తున్నారు. వీరికి కూడా అమ్మవారు ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you రాజు గారు, చాలా సంతోషం. అలాగే మాధవ్, ఈ లైవ్ పూరి టీం మొత్తానికి అధినేత మధు గారు హోటల్ మెయింటైన్ చేస్తుంటారు. మన అడిగిన వెంటనే కాదనకుండా లక్ష్మీ టిఫిన్ సెంటర్, శ్రీకృష్ణానగర్, మనం అడిగిన వెంటనే కాదనకుండా మీరు ఈ కార్యక్రమానికి మనకు ముందుకు వచ్చి ఇబ్బంది లేకుండా మంచిగా పూరి కూడా షేప్ ఎంత బాగుందో చూడండి, తినాలనిపిస్తుంది. కూర కూడా బాగా రుచిగా ఉంది, తిన్న వాళ్ళందరూ చాలా బాగుంది అంటున్నారు. ఇంత మంచిగా మనకు సహకరించి పనిచేసి పెట్టిన మధు గారికి thanks, కృతజ్ఞతలు తెలియజేసుకున్న అమ్మవారు
మాట్లాడండి.
చేస్తున్నారు. కాశీ గారి సేవలు కూడా మరువలేనిది.
జై వాసవి మాత, వాసవి మాతాకి జై.
కాశీ గారికి కూడా అమ్మవారు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ పర్సనల్ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కాశీ గారు thank you. ఇప్పటి వరకు సహకరించిన ప్రతి ఒక్కరికి T6TV news యాజమాన్యం కొంపల్లి సత్యనారాయణ గారికి అలాగే వాళ్ళ టీంకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇంకా ప్రతి ఒక్కరూ భక్తులు వచ్చిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. చాలా మంది ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, మన వాళ్ళు, మన టీం వాళ్ళు, మన ఆర్యవైశ్యులు, ఇతర ఇతర వాళ్ళు ఎంతో మంది వస్తున్నారు. చింతల బస్తీ నుంచి వచ్చారు, బోరబండ నుంచి వచ్చారు, రేమత్ నగర్ నుంచి వచ్చారు, మోతీనగర్ నుంచి వచ్చారు.
ఎన్ని వేయించుకున్నారా?
చాలా సంతోషం. కృష్ణనగర్లో ఎలాగో మన వాళ్ళందరూ వస్తున్నారు, ఇతర ఇతర వాళ్ళు వస్తున్నారు. ఇలాగే ప్రతి నెల అందరూ వచ్చి పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, ఇంకా ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలని కోరుకుంటూ, అలాగే శ్యామ్ కిరాణా షాప్, శ్యామ్ బాయ్ మా ఫ్రెండ్ ఫుల్ సహకారం అందిస్తున్నారు.
అరే అరే అరే.
ఈ ఇల్లు వారిదే, ఈ ప్లేస్ అంతా వారిదే, వాడుకోమని ఇచ్చేశారు.
ఏ మళ్ళీ సెట్. అరే అరే బాబా, ఎందుకు అడ్వర్టైజ్ చేస్తా?
ఇంత సహకరించిన ఈ శ్యాంబాయికి మన అమ్మవారి ఆశీస్సులు ఎల్లవెళ్ళాలని కోరుకుంటూ, వీళ్ళ కుటుంబ సభ్యులకి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవెళ్ళాలని కోరుకుంటూ నేను పర్సనల్ కృతజ్ఞతలు తెలియజేసుకున్నా.
తప్పు
Thank you Shyambai, thank you.
ధన్యవాదం.
అందరూ బాగా సహకరిస్తున్నారు. ఈ సహకారాన్ని మరువలేనిది. ఇంకా మన పేరు పేరున పేర్లు చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. పేరు పేరున సహకరించిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఎల్లవేళ ఉండాలని, అందరూ బాగుండాలని, యావత్ జీవరాశులు బాగుండాలని, యావత్ కుటుంబాలు బాగుండాలని, ప్రజలందరూ బాగుండాలని, అమ్మవారి దీవెనలు ఉండాలని పూజ జరిపించాం, పూజ చేసాం. అలాగే మళ్ళీ వచ్చే నెల కూడా ఇలాగే అందరూ పాల్గొని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నా. అందరూ రావాలని కోరుకుంటున్నా. అందరూ ఆరోగ్యాలు బాగుండాలని కోరుకుంటున్నా. అందరూ ధనం చేకూరాలని కోరుకుంటున్నా. ఇకపోతే ఈ కార్యక్రమం ఇంత బాగా జరిగినందుకు జరిగించిన అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై వాసవి, జై ఆర్యవైశ్య, జై సేవా సమితి.